Welcome to Jaanvi RealEstate అండి. మనం చూస్తున్నది వన్ సెవెంటీ ఎయిట్ నూట డెబ్బై ఎనిమిది గజాలు, నూట డెబ్బై ఎనిమిది గజాలు G plus one, thirty two into fifty size ఉన్న Dammaiguda Municipality పర్మిషన్స్ తోటి Dammaiguda లో ఉన్న ఇల్లు. వండర్ఫుల్ హౌస్ అండి. West face house, one seventy eight square yards, G plus one. సూపర్బ్గా వచ్చింది ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఇల్లు. Thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. మీకు పూర్తిగా ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. చూడండి, సింపుల్గా రోడ్డు మించి ఎంత సింపుల్గా పైకి వచ్చేస్తుంది చూడండి. చాలా కంఫర్ట్గా పైకి వచ్చేస్తుంది. పార్కింగ్ ఏరియాలో మీకు మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఇదంతా గ్రానైటే. పైకి ఎక్కడానికి కూడా మొత్తం గ్రానైట్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ అండి. పీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్. సో వండర్ఫుల్గా వచ్చింది ఇల్లు. మీకు ఫస్ట్ డైమెన్షన్స్ చూపిస్తాను, ఆ తర్వాత ఇల్లు పూర్తిగా చూపిస్తాను. Fifteen point three eight seven at the same time seventeen, exactly seventeen వచ్చింది అడ్డం. అడ్డం చాలా ఎక్కువగా వచ్చింది, పొడవు ఫిఫ్టీన్ వచ్చింది. అయినా కూడా సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది అంటాను నేను. సో ఇది ఫ్రంట్ ఎలివేషన్లో మీకు టైల్స్ ఇచ్చారు. సో టైల్స్ వండర్ఫుల్గా వచ్చినాయి చూడండి. Hundred percent teak wood, original teak wood door. Main door వచ్చేటప్పటికి ఒరిజినల్ టేక్ వుడ్ డోరు. పిల్లర్కి కూడా మీకు టైలే ఇచ్చారు పై వరకు. వెస్ట్లో పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front wash area. అది వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ అండి. సో మెయిన్ డోర్ వచ్చేటప్పుడు టేక్ వుడ్ అని చెప్పాను కదా. So teak wood, hundred percent teak wood door, main door. So main hall వచ్చేటప్పటికి మీకు చాలా పెద్ద హాల్ వచ్చింది. చాలా పెద్ద హాల్. హాల్ లోపల మొత్తం టైల్స్ ఇచ్చారు. హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Eighteen point two five eight at the same time twelve point eight zero two. U P V C window stand by చాలా రోజులు వస్తుందండి. అండ్ టీవీ ఏరియా చూడండి, లోపల టైల్ ఇచ్చారు. టీవీ ఏరియా వండర్ఫుల్గా వచ్చింది. కింద షెల్ఫ్స్ కూడా వచ్చేసాయి. సో ఇటువైపు కూడా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ చూడండి, రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి, టూ బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. ఇక్కడ వాష్ బేసిన్ ప్రొవిజన్ ఇచ్చారు.
అండ్ ఇక్కడ చూడండి వాష్రూమ్, వాష్రూమ్లో టైల్స్, వాష్రూమ్లో గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వస్తాయి. మాస్టర్ బెడ్రూమ్లో సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు అంటాను. One seventy eight square yards, చాలా పెద్దదైన ఇల్లు. సో అందుకని సిక్స్ బై నైన్ కాట్ సింపుల్గా వచ్చేస్తుంది. Fourteen point seven zero five. చూడండి వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో అడ్డం చూద్దామా ఒక్కసారి, పొడవు చూసాం, అడ్డం చూస్తున్నాం. Twelve point six one eight. So చూడండి U P V C window, A C points, U P V C window stand by చాలా రోజులు వస్తుందని చెప్పాను కదా. సో ఇది వచ్చేటప్పటికి వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్స్లో మళ్ళీ గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేసాయి. Western western style of washroom. So door pattern ఇలా ఉంటుందండి. చాలా పెద్దదైన master bedroom, six by nine cot వేసుకునేంత master bedroom, six by six cot వేసుకునేంత children's bedroom. Ten point two five three at the same time twelve point four five four. ఇది వచ్చేటప్పటికి సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయి. మళ్ళీ ventilation purpose U P V C window, A C points బెడ్రూమ్లో కామన్ వచ్చేస్తాయి. మాస్టర్ బెడ్రూమ్లో, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో రెండు చోట్ల బీరువా స్పేసెస్ వచ్చేసాయి. సో లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక, చాలా పెద్దదైన అటక ఇచ్చారు. ఇక్కడ నుంచి డైనింగ్ సపరేట్ అయిందండి. సో మెయిన్ హాల్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్తే dining, puja room, kitchen. So dining కూడా చాలా విశాలమైన డైనింగ్. డైనింగ్లో కూడా ఫాల్ సీలింగ్ విత్ లైట్స్ చేశారు. సో మొత్తం టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయండి. సో డైనింగ్ యొక్క సైజు చూస్తున్నాను, eleven point seven six eight at the same time eleven point eight eight seven. చాలా పెద్దదైన డైనింగ్. సో ఇక్కడ మళ్ళీ డైనింగ్లో వాష్ బేసిన్ పెట్టుకోవడం ప్రొవిజన్, యూపీవీసీ విండో వచ్చింది. ఈశాన్య మూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్ సఫిషియంట్ పూజా రూము, మంచి పూజా రూమ్ వచ్చిందండి. ఇక్కడ డైనింగ్లో ఈ ఏరియాలో షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ కిచెన్, చాలా పెద్ద కిచెన్. కిచెన్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Thirteen point zero five eight at the same time six point eight two seven. చాలా పెద్దదైన కిచెన్ వచ్చింది. ఈ కిచెన్ యొక్క సైజ్ చూడండి, మంచిగా వచ్చింది. కిచెన్లో స్పేషియస్, కింద మొత్తం టెనెంట్స్ టెనెంట్స్ ఉండేటట్టుగా కన్స్ట్రక్షన్ చేశారు. Minimum ten to twelve thousand tenant వస్తుందండి. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. కిచెన్లో షెల్ఫ్స్ చాలా ఉండాలి, అందుకని షెల్ఫ్స్ ఇచ్చేసారు. వాటర్ ప్యూరిఫైయర్కి, exhauster point, power point, U P V C window.
వాష్ ఏరియా వాష్ ఏరియా వచ్చింది చూడండి ఇక్కడ, సూపర్గా వచ్చింది వాష్ ఏరియా. అండ్ ఈశాన్యముల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోర్ వచ్చింది. At the same time water sump ఇచ్చేసారు. ఇటువైపు వాటర్ సంప్ వస్తుంది, ఉత్తరం వైపు వాటర్ సంప్ వచ్చింది. So this is a first floor of the house, అంటే ground floor of the house. నేను ఇప్పుడు first floor of the house. ఇప్పుడు చూడండి నార్త్ ఏరియాలో కూడా చాలా స్పేస్ వచ్చింది. So first floor of the house తీసుకెళ్తున్నాను, స్టెప్స్ తీసుకుంటున్నాను. సో చాలా పెద్ద లాన్, చాలా పెద్దదిగా వచ్చింది ఇక్కడ, స్పేషియస్గా. ఇది ఓనర్స్ ఓనర్స్ రిలేటెడ్ హౌస్ అంటే ఇది. సో ఓనర్స్ రిలేటెడ్ హౌస్లో కూడా ఇక్కడ యూపీవీసీ షీట్స్ తోటి ఇది చేశారు, ఫాల్ సీలింగ్ చేశారు. At the same time so రేకులు పైన, అంటే స్టెప్స్ పైనుంచి వర్షం పడకుండా ఉండడానికి రేకులు అవి చేశారు. సో ఇక్కడ వచ్చేటప్పుడు టైల్స్, మెయిన్ డోర్ వచ్చేటప్పుడు మళ్ళీ teak wood, original teak wood door, సూపర్గా వచ్చింది కదా. సో మెయిన్ హాల్ చూడండి, చాలా పెద్దదైన విశాలమైన main hall, twenty two point two five eight, చాలా పెద్దదండి. నేను చెప్పాను కదా ఇది ఓనర్స్ ఓనర్స్ రిలేటెడ్ హౌస్ అని. కింద టెనెంట్స్కి ఇచ్చేయచ్చు. Eleven point nine one nine ఓ లేదు అంటే పైన టెనెంట్స్ కింద టెనెంట్ ఇచ్చేయచ్చు. So U P V C window, T V area, hall చాలా పెద్దదైన హాల్, హాల్ సైజ్ పెరిగిందండి. సో ఇటు వచ్చినప్పుడు బెడ్రూమ్స్, సో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. At the same time wash room western స్టైలేనండి, రెండు వెస్ట్రన్ స్టైలే. సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దదిగా వచ్చింది. ఫోర్టీన్ పాయింట్ ఫోర్ వచ్చిందండి, fourteen point four. At the same time twelve point zero four one. So U P V C window, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, ఫాల్ సీలింగ్ డిజైన్స్ అయితే వండర్ఫుల్గా ఇచ్చారండి. మొత్తం బిర్లా పుట్టి మాత్రం పెట్టారు, బిర్లా పుట్టి మాత్రం పెట్టారు. సో ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ మనకి బాత్రూంలో అంటే అటాచ్డ్ వాష్రూమ్ డోర్ ఇది. సో అటాచ్డ్ వాష్రూమ్ మళ్ళీ వెస్ట్రన్ స్టైలే. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి, ఫాల్ సీలింగ్ డిజైన్.
Nine point nine three eight at the same time eleven point six nine six six by six cots వచ్చేస్తాయండి. So ఇక్కడ మళ్ళీ యూపీవీసీ విండో, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్ వచ్చేసి. సో మళ్ళీ డోరు అటక, చాలా పెద్దదైన అటక. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయిపోయిందా. డైనింగ్ ఏరియా చాలా పెద్దదైన dining area. Twelve point three eight two at the same time twelve exactly. So wash basin పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. ఇక్కడ నార్త్ డోర్ వచ్చిందండి. కింద కూడా ఇక్కడ నార్త్ డోర్ వచ్చింది డైనింగ్లోంచి. సో ఇక్కడ మళ్ళీ పూజా రూము, ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల పూజా రూమ్ అండి. సో కిచెన్ చాలా పెద్దదైన కిచెన్, మళ్ళీ సఫిషియంట్ కిచెన్ అండి. Twelve point six zero five at the same time six point seven one two. So మళ్ళీ చూడండి, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీళ్ళ shelves, steel wash basin, water ప్యూరిఫైర్కి exhauster point, power point. చుట్టూ తెలుగులేనండి, కంప్లీట్ హౌసెస్ చూడండి. అసలు ఒక్క ఆక్యుపెన్సీ ఇంట్లో కూడా లేదు అనేది లేదు. ల్యాండ్ ఫ్రీ, ఖాళీ ల్యాండ్ కనబడుతుంది ఇక్కడ. మొత్తం ఆక్యుపెన్సీ వచ్చేసిన ఇల్లు కంప్లీట్గా. సో ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది back side. So this is the complete house. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి నలభై ఐదు లక్షలు. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఓకేనా? వన్ పాయింట్ ఫోర్ ఫైవ్ కోటి నలభై ఐదు లక్షలు ఈ బిల్డింగ్ కాస్ట్ అండి. Thank you, thank you very much.